హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి. చూడండి, నేను కొత్తిమీరకి ఏ ఏ ఐటమ్స్ తీసుకున్నాను. టమాటీలు, కొత్తిమీర, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు తీసుకున్నా. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా తీసుకున్నా. చూడండి, ఇలా పాన్ తీసుకున్నా. పాన్ తీసుకుని జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ వేసుకున్నా. ఇవి ముందు వేపుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా బాగా వేగిన తర్వాత సైడ్ తీసుకోవాలి. ఇది ఇలా సైడ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత టమాటీలు వేసుకుంటున్నాను. చూడండి, టమాటీలు వేసుకున్నా. ఈ దగ్గరికి వేగాక, మెత్తగా వేగాక ఒక బౌల్ పెట్టుకొని ఉంచుకోవాలి, మూత పెట్టుకొని. చూడండి, టమాటీలు ఇలా దగ్గరగా వేగించుకున్నాను. అవి వేగించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇలా కొత్తిమీర వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర ఇలా వేపుకోవాలి. టమాటీ కొత్తిమీర రెండు కలిపి వేపుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను కొత్తిమీర వేగించుకొని. చూడండి ఫ్రెండ్స్, పోపు దినుసులు తీసుకుంటున్నా. ఎండుమిర్చి, పోపులు, శనగపప్పు, మినపప్పు అవన్నీ కలిపి పోపులు తీసుకున్నా. ఇలా వేగించుకున్నాను. పోపు దినుసులు వేగించుకున్న తర్వాత కొత్తిమీర పచ్చడి వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర పచ్చడి వేగించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఎలా ఉందో దానిపైన కొత్తిమీర కూడా నేను వేసుకున్నాను, బాగుంటుందని. చూడండి. Okay, thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.